Hi everybody, welcome to Ramya Tales. ఏంటండి విశేషాలు? అమ్మ వాళ్ళు వచ్చారంటే వాళ్ళు ఖాళీగా కూర్చోరు, మనల్ని ఖాళీగా కూర్చోనివ్వరు. ఇదిగో ఇదేదో కొత్త రెసిపీతో వచ్చేసింది. ఏదో పాతకాలం నాటి వంట అంట. నాకు ఇంట్రడ్యూస్ చేస్తుంది. క్విక్ స్నాక్స్ లాగా బాగుంటుంది పిల్లలకి, నేర్చుకో అని చెప్పింది. మనకి ఎక్కడ గుర్తుంటుంది, అందుకే వీడియో రికార్డ్ చేశాను. జస్ట్ సింపుల్గానే ఉందండి. నాలుగు ఇంగ్రీడియంట్సే: ఉప్పు, వాము, నెయ్యి, బియ్యపిండి అండ్ వాటర్, అంతే. ఇప్పుడు ఈ నాలుగిటిని చక్కగా మిక్స్ చేసేసి నీడ్ చేసినట్టు చేసిందనమాట. ఇందులో వాటర్ మాత్రం కలపలేదు. వాటర్ని వేరుగా స్టవ్ మీద పెట్టి మరిగించింది. ఇదిగోండి, వాటర్ అయితే చక్కగా మరిగిపోయాయి. దాంట్లో ఈ బియ్య పిండిని పోసి తిప్పుతూ ఉందనమాట. ఇదిగో పట్టకర్ర తీసుకొని పట్టుకోమంటే ఇన్ని కష్టాలు పడింది మా అమ్మ అది పట్టుకోవడానికి. సో ఇంకా అలాగా అడుగు మాడకుండా కాసేపు తిప్పుతూ ఉంచాలన్నమాట. అలా తిప్పిన తర్వాత కాసేపటికి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈ లోపల కొంచెం కుక్ అయినట్టు అయిపోతుంది కదా, సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు పొయ్యి మీద నుంచి దించేసుకొని పక్కకు పెట్టుకోవాలి. వంట చిన్నదైనా పెద్దదైనా ఒక నిమిషంలో అయినా అరగంట పట్టినా పొయ్యి మాత్రం ఇలా పాడైపోతుందన్నమాట. ఇదిగోండి, పిండి అయితే రెడీగా ఉంది. కొంచెం చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలన్నమాట. సో అవి తినటానికి బాగుంటాయి, పంటి కింద వేసుకొని తినటానికి అలాగా కదా. ఇక అవి ఇప్పట్లో అయ్యేలా లేవు కదా అని చెప్పి నుంచొని ఎవరు చేస్తారని అమ్మ చక్కగా హాల్లో కూర్చొని అవన్నీ ప్రిపేర్ చేసేసింది. ఇప్పుడు నూనె బాండీలోకి తీసుకొని వేడి చేసుకొని ఇలా వేసుకొని వేయించుకోవాలి. అంతేనండి, అయిపోయింది రెసిపీ రెడీ. మంచి మంచి పాల ఉండలు రెడీ. వీటిని పాల ఉండలు అంటారట. ఈ లోపల పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసారు. టేస్ట్ చూడండి అమ్మా అంటే చక్కగా తిన్నారు, వాళ్ళకి బాగా నచ్చేసాయి. అయ్యా కుకింగ్ అయిపోయింది కదా అని రిలాక్స్ అయ్యే లోపల అమ్మ ఇంకో పని మొదలుపెట్టింది. పద టెర్రస్ మీదకి అని లాక్కొచ్చేసి ఇది స్టార్ట్ చేసింది. మేడం గారికి అన్నీ సొంతంగా చేసేసుకోవడం అలవాటు అనమాట, ఎవరి మీద డిపెండ్ అవ్వదు. సో ఇప్పుడు నా మొక్కలకి నా మొక్కల్లో దొండపాద ఒకటి ఉంది, దానికి పందిరి ఒకటి ఏర్పాటు చేయాలమ్మా అని ఏదో ఎప్పుడో అన్నాను. చేసేద్దాం పదా అని చెప్పేసి ఇలా స్టార్ట్ చేసిందనమాట. ఇది టెంపరరీ సెటప్ కోసం చేస్తుంది. ఇప్పుడు ఒక మొక్కల కుండీని ఒకదాన్ని తీసుకొని దాంట్లో ఇలా సిమెంట్ సెట్ చేసి దాంట్లో ఇలా పైప్ గుచ్చి దాంట్లో మళ్ళీ ఇప్పుడు సిమెంట్ వేసి ఉంచుతుందనమాట. సో ఇప్పుడు దీనికి నెట్ కానీ తాళ్ళు కానీ కట్టుకొని పందిరి తయారు చేసేయచ్చు. ఇది ఐడియా నాది, అమలు చేసింది మాత్రం అమ్మ అనమాట. చేద్దాంలే చేద్దాంలే అని నేను చాలా బద్దకించేసాను. అమ్మ వచ్చింది కాబట్టి ఈ పని ముందుకు కదిలింది. సిమెంట్ ఎక్కడదా అనుకుంటున్నారా? మాది రీసెంట్లీ కన్స్ట్రక్షన్ అయిన హౌస్ కదండి, కొంచెం ఉందన్నమాట, అది సేవ్ చేసి పెట్టాను. సో అది ఇప్పుడు నాకు ఇలా ఉపయోగపడింది. ఇదిగో సెకండ్ది కూడా చేసేస్తుంది చక్కగా. ఇలాగా ఫోర్ తయారు చేసుకుంటున్నాను, if in case ఇంకో పందిరి పెడితే పనికొస్తుంది అని చెప్పి. సో ఇలాగా అయిపోయినాయండి చేయటం. దీనికి ఒక టూ డేస్ వాటరింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఆ పని చేసుకుని కిందకు వచ్చేటప్పటికి మామిడికాయలు రెడీగా ఉన్నాయి, పండేస్తుంది చక్కగా. ఈ మామిడికాయలు మావేనండి, మా చెట్టు నుంచే తెంపుకొచ్చాం అనమాట. ఇవి పండేస్తూ అమ్మ ఒక చిన్న టిప్ చెప్పింది. మామిడికాయలు చెట్టు నుంచి తెంపిన వెంటనే పండేస్తే పులుపు ఉంటాయట. ఒక టూ డేస్ అలా బయట ఉంచి అప్పుడు పండేస్తే చక్కగా తీయగా అవుతాయంట. మరి ఇందులో టెక్నిక్ ఏంటో నాకు తెలియదు, తను అలా చెప్పింది. నిజంగానే చాలా తీయగా వచ్చినాయి. వీటితోటే జ్యూస్ అండ్ ఐస్ క్రీమ్ కూడా తయారు చేశాను. అది చిన్న షార్ట్లో షేర్ చేశాను అనమాట. చూసారా, అమ్మ వస్తే ఎన్ని పనులు అయ్యాయో, చకచకా అయిపోతాయి, అస్సలు బద్దకించదు. ఎక్కడి నుంచి వస్తుందండి ఈ ఓపిక వీళ్ళకి. కానీ అమ్మ కష్టం వేస్ట్ అయిపోయింది. టూ డేస్ చక్కగా వాటరింగ్ చేశాను, రెడీ అయిపోయినాయి, ఇక అరేంజ్ చేసుకోవచ్చులే పందిరి అనుకున్నాను. ఈలోపు ఎలా పాడైనాయో కానీ రెండు ఇలా పాడైపోయినాయి. సరే పోనీలే, చేసిన వాటిలో రెండైనా ఉన్నాయి కదా, మనకి ప్రస్తుతానికి ఉన్న అవసరమైతే తీరుతుంది కదా అని చెప్పి వాటిని ఇలా సెట్ చేసేసి ఈ నెట్ని ఆన్లైన్లో పర్చేస్ చేశానండి. ఈ నెట్ని ఇలా ఫిక్స్ చేసేస్తున్నాం అనమాట. సో that ఆ పందిరి దానికి అల్లుకొని ఎంచక్కా కాయలు ఎక్కువ కాస్తుంది. ఎలా ఉందండి నా పందిరి? ఇవండి మా విశేషాలు. Thank you for watching.